జగన్ గారికి నేను అన్ని వివరంగా చెప్పాను. ఈ పరిస్థితుల్లో నేను న్యాయం చేయలేనన్నటువంటి విషయం కూడా చెప్పాను. ఆయన అన్న అడ్వైజబుల్ కాదు, నువ్వు రాజీనామా చేయొద్దు, పార్టీ నీకు అండగా ఉంటుంది, మేమంతా నీకు అండగా ఉంటాం, నువ్వు చేసే నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం కరెక్ట్ కాదేమోనని ఆయన చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా నా నిర్ణయం బట్టి నేను ముందుకు వెళ్తా ఉన్నాను.
మీరు అనుకుంటే న్యాయం ఏంటి సార్? న్యాయం చేయలేను, న్యాయం చేయలేను అంటున్నారు. న్యాయం చేయడం అంటే ఏంది
మీరు మీరు ఒక ఏమనుకోవద్దు, క్లారిటీ ఉండాలి క్వశ్చన్ వేస్తే. ఆ క్లారిటీ లేని క్వశ్చన్స్ కానీ వేస్తే
కాదు సార్? మీ మీ పదవికి న్యాయం చేయలేదు అంటున్నారు. న్యాయం చేయడం అంటే ఏంది అని అడుగుతున్నాను.
మీరు ఏ ఏ పత్రిక, మీరు మీరు మీ యొక్క ఉద్యోగ ధర్మానికి మీరు న్యాయం చేస్తున్నారా చెప్పండి.
అది కాదులే సార్, మీరు ఆన్సర్ చెప్పండి.
మీరు క్లారిటీతో అడగండి, నేను చెప్తాను.
కాదు సార్, అంటే ఒక ఆయన అడిగింది ఏంటంటే, ఇప్పుడు మీరు అంటున్నారు కదా నేను న్యాయం చేయలేకపోతున్నాను, అందుకే నేను నా ప్లేస్లో వేరే ఒకరిని పెట్టాలని. అంటే మీకు సరైనటువంటి గౌరవం ఇవ్వకుండా ఇవ్వకపోవటం వల్లనే మీరు ఇటువంటి నిర్ణయం తీసుకున్నారా, లేకపోతే
నేను ఒక్కటే చెప్తా ఉన్నా, నేను దైవభక్తుణ్ణి, నేను అబద్ధాలు చెప్పలేను. అబద్ధాలు చెప్పకుండా ఈరోజు ఈ కాలంలో రాజకీయాల్లో రాణించడం అన్నటువంటిది కష్టంగా ఉంది. నా మనసుకి తోచిన విధంగా నేను ఇక్కడ నేను రాణించలేను రాజకీయాల్లో నన్ను నిర్ణయించుకున్నాను. ఇది వాస్తవం.
అంటే అబద్ధాలు చెప్పమని చెప్తున్నారా మిమ్మల్ని మీకు ఎవరన్నా?
నువ్వు ఇన్ఫరెన్సెస్ డ్రా చేయొద్దు, నేను చెప్పింది విను,
జగన్
సరేనా? లేదు ఈనాడు కిరణ్ చెప్తున్నాడు, సరేనా?
వాళ్ళు ఎందుకు చెబుతారు సార్?
ఎందుకు అసందర్భమైనటువంటి అసందర్భమైనటువంటి ప్రశ్నలు అనవసరం.
అట్లా కాదు, అంటే కాదు సార్, సందర్భం కాబట్టి.
నువ్వు అడగ నువ్వు అడిగి నువ్వు అడగాల్సింది క్లారిటీతో అడుగు, నేను చెప్తా.